ఆస్ట్రేలియా గడ్డపై 36 పరుగులకే ఆలౌట్ అవ్వడం భారత క్రికెట్ చరిత్రలో చేదు జ్ఞాపకం. ఎవ్వరూ ఊహించని విధంగా ఇంత దారుణ ప్రదర్శన 2021 బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో చోటు చేసుకుంది. అయితే ఈ మ్యాచ్లో అవమానకర ఓటమి పాలైన టీమిండియా తర్వాత అద్భుతంగా పుంజుకుని సిరీస్ కైవసం చేసుకుంది. అడిలైడ్ ఓటమితో తీవ్ర విమర్శల పాలైన భారత్ మళ్లీ అదే ఆసీస్ గడ్డపై సిరీస్ గెలిచి సగర్వంగా తలెత్తుకుంది. అయితే 36 పరుగులకే ఆలౌట్ అయిన తర్వాత డ్రెస్సింగ్ రూమ్ లో జరిగిన కొన్ని ఆసక్తికర విషయాలను సీనియర్ స్పిన్నర్ రవిచంద్రన్ Ashwin పంచుకున్నాడు. ఈ ఇన్నింగ్స్ అనంతరం టీమిండియా డ్రెస్సింగ్ రూమ్ పూర్తిగా నిరాశలోకి కూరుకుపోయిందని చెప్పాడు. అసలు టెస్ట్ సిరీస్ గెలవాలనే ఆలోచన కూడా చేయలేదన్నాడు. అయితే ఈ ఘోర పరాజయం ఎదురైన రాత్రి రవిశాస్త్రి డిన్నర్ పార్టీ ఇచ్చాడని, తన పాటలతో ఆటగాళ్లలో ఉత్సాహాన్ని తీసుకొచ్చాడని Ashwin గుర్తు చేసుకున్నాడు. అతనిచ్చిన పార్టీ కారణంగానే ఈ సిరీస్లో విజయం సాధించగలిగామని చెప్పుకొచ్చాడు. రవిశాస్త్రి తమను ఓటమి బాధ నుంచి తేరుకునేలా చేశాడని Ashwin చెప్పాడు. ఈ మ్యాచ్ తర్వాత కోహ్లీ స్వదేశం తిరిగి వెళ్లిపోవడంతో మేమంతా సానుకూల దృక్పథంతో ఆడాలని నిర్ణయించుకున్నట్లు వెల్లడించాడు. అసలు సిరీస్ గెలవాలని ఏమాత్రం అనుకోలేదని, మ్యాచ్ గెలవడమే టార్గెట్ గా పెట్టుకున్నట్లు చెప్పుకొచ్చాడు. కాగా ఈ టూర్లో పలువురు సీనియర్లు లేకున్నా రహానే సారథ్యంలోని భారత జట్టు యువ క్రికెటర్లు అద్భుత ప్రదర్శనతో సిరీస్ కైవసం చేసుకుంది.